నిన్న రాత్రి రష్మిని కలిసిన సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తండ్రి ఉన్నట్టుండి రష్మిని కలవడానికి గల కారణం ఏంటి అని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉన్నారు. రష్మి గురించి మనందరికీ తెలిసిందే, సుధీర్ ఫ్యామిలీతో ఎంత మంచిగా కలిసి ఉంటుందో. సుధీర్ ఫ్యామిలీ, రష్మి ఫ్యామిలీ రెండు కూడా మరి చాలా అద్భుతంగా కలిసి ఉంటారు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అయితే వీరిద్దరి మధ్య ప్రేమ ప్రయాణం నడుస్తుంది అని చెప్పి సుధీర్ తండ్రి ఎప్పటి నుంచో ఆలోచిస్తూ ఉన్నారట. కానీ దానిపై ఎలాంటి క్లారిటీ రాలేదని కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు సుధీర్ తండ్రి. ఇక ఇదంతా పక్కకు పెడితే ఈ విషయం ఎవరినో అడగడం కాదు, ఖచ్చితంగా వెళ్ళి రష్మిని అడిగితేనే బాగుంటుంది అని చెప్పి మరి సుధీర్ తండ్రి ఉన్నట్టుండి మరి తన దగ్గరికి సడన్గా వెళ్ళడంతో రష్మి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏంటి అంకుల్ ఇలా వచ్చారు అని చెప్పి సుధీర్ తండ్రితో మాట్లాడిందట రష్మి. ఇక ఆయన కూడా మరి నేను రావడానికి గల కారణం పెద్ద కారణమే ఉంది, మీరిద్దరూ లవ్ చేసుకుంటున్నారా లేదా అనేపై క్లారిటీ కావాలి నాకు, ఎక్కడ చూసినా మీ వార్తలు వినిపిస్తున్నాయి, మీ గురించే మాట్లాడుకుంటున్నారు, దీనిపై నాకు ఒక క్లారిటీ కావాలి అంటూ మరి రష్మి దగ్గరికి వెళ్ళి మాట్లాడారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.